తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల్లో ఏడో రోజైన ఆదివారం రాత్రి అమ్మవారు వెన్నముద్ద కృష్ణుడి అలంకారంలో చంద్రప్రభ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతూ ఉండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయ నాలుగుమాడ వీధుల్లో విహరించి భక్తులకు అభయమిచ్చారు. రాత్రి 7 గంటల నుండి వాహన సేవ సాగింది. అడుగడుగునా భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. క్షీరసాగరంలో ఉద్భవించిన లక్ష్మికి చంద్రుడు సోదరుడు. 16 కళలతో ప్రకాశించే చంద్రప్రభ వాహనంపై ఊరేగుతున్న లక్ష్మీ శ్రీనివాసులపై దేవతలు పుష్పవృష్టి కురిపిస్తారని శ్రీ తాళ్లపాక అన్నమాచార్యులు వర్ణించారు. అటువంటి చంద్రప్రభ వాహనంపై విహరించే తనను సేవించే భక్తులపై ఆ చల్లని తల్లి కరుణా కటాక్షాలు పుష్పవృష్టిలాగా వర్షిస్తాయి. వాహన సేవలో పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ దంపతులు, టీటీడీ బోర్డు సభ్యులు ఎం శాంతారాం, సివిఎస్ఓ కేవి మురళీకృష్ణ, ఆలయ డిప్యూటీ ఈవో హరేంద్రనాథ్, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవం బ్రహ్మాండ జననికి బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం.
జయ విజయ లక్ష్మి శ్రీ పద్మావతి జయ వరలక్ష్మి శ్రీ పద్మావతి జయ మహాలక్ష్మి శ్రీ.
ఆచార్యపర్యంతాం యోనిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ తృణాయమేనే అస్మద్గుర్వ ఆద్యతన కులపదేవ గుణాభిరామం శ్రీమత్తదంగ్రీగుణం భుజం సరస్య భగదాగ్నిపట్టణాయ శ్రీభక్తిదా గుణధేరయోగివా.
ఢాక మగువ నీరాక విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ మచ్చిక మరుని ఢాక మగువ నీరా.
அந்தணர்க்கு ஏன் அடிமை தொழில் பூண்ட பழவேங்கடமலை கோயில் கொண்டதனோடு.